వాస్తవికమైన ఒక క్రైమ్ జరగడం జరిగింది. ఒక 5 ఏళ్ల చిన్నారి పసిపాపని ఒక వ్యక్తి బలవంతంగా అత్యాచారం చేయడానికి ప్రయత్నించి అత్యాచారం చేశారు. ఈ సంఘటన మనకి 2:30 ప్రాంతానికి 112 ద్వారా సమాచారం పోలీసులకి రాబట్టడం జరిగింది. ఈ సమాచారం రాగానే 2:45 కల్లా అక్కడ మన బీట్ కానిస్టేబుల్స్, తర్వాత మన పోలీస్ సిబ్బంది చేరుకోవడం జరిగింది. వెంటనే ఆ పాపని వైద్యశాలకు తరలించి ఆమెకి కంఫర్ట్ గా ఉంచి, ఆ పసిపాప కూడా సరిగ్గా ఆధారాలు చెప్పలేకపోయినా కూడా చాలా అతి తక్కువ ఆధారాలు మాత్రమే చెప్పగలుగుతుంది ఆ టైంలో. అందులో 5 ఏళ్ల పాప కాబట్టి ఆ చిన్న చిన్న క్లూస్ ని పట్టుకొని ఆ తెలియని ముద్దాయి ఆచూకీ కోసం వెంటనే మనము ఒక నాలుగు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ని జిల్లా వ్యాప్తంగా మంచి సిఐస్, డిఎస్పి గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ముద్దాయి ఆచూకీ కోసం గాలింపు చేయడం జరిగింది. ఆ గాలింపులో భాగంగానే ముద్దాయి ఇలా ప్రయాణిస్తున్నాడని గుర్తించి దొంగతనం జరిగిన వస్తువుల్ని గుర్తించారు. గుర్తించాక అతన్ని ఆచూకీ కోసం ప్రయత్నిస్తూ గుంటూరు, తర్వాత ఈ పోలీసుల సహకారం కూడా తీసుకోవడం జరిగింది. రాత్రి 3:30కి మనం గుంటూరు ఎస్పీ గారికి, తర్వాత పల్నాడు ఎస్పీ గారికి వీళ్ళకి కూడా కొన్ని సమాచారం ఇవ్వడంతో వాళ్ళ టీమ్స్ కూడా యాడ్ అవ్వడంతో త్వరగా మేము ఆ గుర్తించడం జరిగింది. ఆ ఆచూకీ తెలిసిన వెంటనే మనకి ఒక సమాచారం వచ్చింది. ఈ వ్యక్తి ఇంతకు ముందు కూడా రెంటచింతల అనే ప్రాంతంలో 2019లో ఇతని మీద సిమిలర్ కేసు ఒకటి ఉంది, పోక్సో కేసులో. ఈ ముద్దాయిని గుర్తించి ఇతనిని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి కూడా అత్యాధునికంగా మన వాళ్ళు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించడం జరిగింది. తర్వాత చాలా టాక్ట్ఫుల్ గా బోత్ సైంటిఫిక్ అనాలిసిస్, ఇన్వెస్టిగేషన్ చేయడం కావచ్చు, దాంతో పాటు బేసిక్ పోలీసింగ్ విచారణ కావచ్చు, చాలా మంది ఎగ్జామిన్ చేయడం కావచ్చు, ఈ నాలుగు బృందాలతో త్వరగా అతన్ని ఆచూకీ కనుక్కోవడం ఒకటి. నెక్స్ట్ అతన్ని ట్రేస్ చేసి నిన్న సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది. ఈ లాంటి క్రైమ్స్ మళ్ళీ జరగకుండా కూడా ఎవరైనా పోలీస్ తరపున, ఏపీ పోలీస్ తరపున ఒక ముఖ్యమైన గమనిక అందరికీ కూడా, ఇలాంటి క్రూరమైన నేరస్తులు, నేరాలు కలిగే ప్రవృత్తి ఉన్న వాళ్ళ గురించి మీకు ఏదైనా సమాచారం ఉంటే అలాంటి వాళ్ళ సమాచారం మా పోలీస్ కంట్రోల్ రూమ్ కి చేరవేయడం చేయండి. కొంతమంది ఎవరైతే రిపీటెడ్ అఫెండర్స్ ఉన్నారో వాళ్ళ మీద ఈ offenders against women and children, ఈ చిన్నారులు మరియు మహిళల మీద ఈ అఘాయిత్యాలు చేసే వాళ్ళ గురించి ఒక సపరేట్ రిజిస్టర్ ని కూడా మేము ప్రారంభిస్తున్నాము. అందులో ముఖ్యంగా మళ్ళీ మళ్ళీ నేరాలు చేసిన వాళ్ళ మీద కఠిన చర్యలు త్వరగానే వాళ్ళకి చేస్తాము. పీడీ యాక్ట్ పెట్టడం కావచ్చు, వాళ్ళ మీద ఉన్న కేసుల్ని ఫాస్ట్ ట్రాక్ లో గుర్తించి వాటికి శిక్ష పడే విధంగా చేయడం కావచ్చు. ఈవెన్ ఈ కేసులో కూడా డిస్ట్రిక్ట్ జడ్జ్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఈ కేసులో కూడా ముద్దాయిని త్వరితగతిన ఫాస్ట్ ట్రాక్ ట్రయల్ కి తీసుకుపోయి ఈ కేసులో కన్విక్షన్ వచ్చే విధంగా మేము చేస్తాము. తర్వాత పాత కేసులో కూడా అతను బెయిల్ మీద ఉన్నాడు. ఆ బెయిల్ ని క్యాన్సిలేషన్ కి కూడా మనం లెటర్ పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఇలాంటి క్రైమ్స్ ని టాలరేట్ చేయడానికి AP Police will not tolerate such crimes, and whoever is such an offender, we will try to get more and more ways to find out those people. We have our own means. తర్వాత ఈ ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ కూడా మేము ఎక్కువ బయటికి ఇవ్వడం లేదు. నెక్స్ట్ ఈ ఇన్వెస్టిగేషన్ కానీ మన విక్టిమ్ ఐడెంటిటీని కూడా తెలియపరిచేటట్టు మీరు గ్రామాల పేర్లు కానీ, తర్వాత వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు కానీ, వాళ్ళ ఆచూకీ ఏ రకంగా అయినా సామాజిక రుగ్మత కలిగించేటట్లు మీరు ప్రచురించడం కానీ చేయొద్దు. అది చట్టరీత్యా నేరం కూడా. ఈ కేసులో చాలా మంచి ప్రతిభ మన డిఎస్పి ఏలూరు శ్రీనివాసులు గారు, మన CI Nuzvid, CI Bhimadolu, CI Nidamarru, తర్వాత మన ఎస్ఐస్ అందరూ, మన సిడిఆర్ టీం కావచ్చు, తర్వాత మన గుంటూరు పోలీసులో కూడా చూసుకుంటే ఎస్పీ గారు వెంటనే స్పందించారు. అంతే వేగంగా గుంటూరు సౌత్ డిఎస్పి కూడా స్పందించారు. వీళ్ళందరూ ఒక సమిష్టి కృషితోటి ఈ ముద్దాయి ఆచూకీని మనం గుర్తించడం జరిగింది. Thanks to all the police force, and I appreciate all the officers who have taken part in nabbing the accused so fast. Will ensure the conviction also to be swift. Thank you. ముద్దాయి పేరు మన మిరియాల జయరామ్ అని చెప్పేసి ఈ వ్యక్తి మీద రెంటచింతల పోలీస్ స్టేషన్ లో కూడా ఇతను 5 ఏళ్ల పాపం చేశారు. అంతకు ముందు కూడా ఒక 7 ఇయర్స్. ఇతనిది 34 ఏళ్ళు, 34 కదా.
అంటే ఇతను వేరే జిల్లాలో ముద్దాయి కావడం వల్ల ఈ ఇక్కడ అతనిది షీట్ ట్రాన్స్ఫర్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇక్కడ జరిగిన ఏదైతే ఇన్సిడెంట్ ఉందో దాని మీద షీట్ ఓపెన్ చేసి ఆ షీట్ ని మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయడం కూడా జరుగుతుంది. అండ్ ఇంకొకటి, ఇలా వేరే ప్రాంతాలకు చెంది మన ప్రాంతంలోకి వచ్చి ఎవరైతే ఇలాంటి నేరాలు చేస్తున్నారు, లేకపోతే రాబరీస్ చేస్తున్నారు, అలాంటి వాళ్ళ లిస్టులు కూడా తీయడం జరుగుతుంది. మీకు కూడా చాలా మందికి తెలుసు, పోలీసులు ఆల్రెడీ కొంచెం హార్డ్ పోలీసింగ్ చేస్తున్నారు. మనము ముద్దాయిలకి తర్వాత ఎవరెవరైతే చెడు వాళ్ళు ఉన్నారో, అసాంఘిక శక్తులు ఉన్నారో వాళ్ళందరికీ ఇదే ఒక గట్టి వార్నింగ్. దయచేసి ఇట్లాంటివి మార్చుకోండి. మీరు ఒక కేసు ముద్దాయి ఇంకొకసారి తప్పించుకొని తిరుగుతామంటే పోలీసులు కూడా అంతే స్ట్రిక్ట్ గా ఉంటాం. ఆ లిస్టులు కూడా తయారు చేస్తున్నాం. పాప ఆరోగ్యానికి ఏమీ డోకా లేదండి, వెంటనే గుర్తించడం జరిగింది. ఆమెని ఫస్ట్ ఇక్కడ మన నూజివీడులో చూపించడం జరిగింది. తర్వాత విజయవాడలో కూడా ఆమె చూపించడం జరిగింది. ఆమె ఆరోగ్య పరిస్థితికి ఏమి ఇబ్బంది, డిశ్చార్జ్ అయిపోయింది. ఇది నేను ఒకసారి పూర్తిగా పరిశీలిస్తాను. మనము ఈ మధ్య చేరాం కాబట్టి అనాలిసిస్ అన్నది జరుగుతుంది. అంటే ఒకటి మనకి హైవే ఉండడం కావచ్చు, జిల్లా బార్డర్ అవడం కావచ్చు, అటుపక్క తెలంగాణ నుంచి కూడా దగ్గర ఉండడం కావచ్చు. ఇదే చెప్తున్నాం కదా, ముద్దాయిలు అనే వాళ్ళు ఒక దగ్గర ఉంటూ ఇంకో దగ్గర అఫెన్స్ చేసి, ఇప్పుడు కూడా ఈ ముద్దాయిని చూస్తే వీడు లారీ క్లీనర్ గా పనిచేస్తారు. ఇక్కడున్న పోలీస్కి అతని మీద అంత సమాచారం ఉండకపోవచ్చు. అతను ఎక్కడో పల్నాడు జిల్లా నుంచి వచ్చి ఇక్కడ అఫెన్స్ చేస్తున్నారు. సో అట్లాంటి వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి మనం సైంటిఫిక్ గా కూడా క్రిమినల్ రికార్డ్స్ ని కూడా ప్యూరిఫై చేసుకుంటూ వాళ్ళ మీద ప్రత్యేక నిఘా ఎలా పెట్టాలన్నది వర్కౌట్ చేస్తున్నాము. అది త్వరలోనే మీకు కూడా తెలుస్తాయి రిజల్ట్స్. ఆల్రెడీ ఎవరెవరు ఇట్లాంటి రిపీట్ అఫెండర్స్ ఉన్నారు, మన ప్రాంతంలో ఆపరేట్ చేస్తున్నారు బయట నుంచి ఉండి, వాళ్ళ వివరాలు కూడా సేకరించడం జరిగింది. Will start showing the actions. పోతూ పోతూ ఈ పని చేయడం జరిగింది. పీడోఫైల్స్ ఉంటారు వీళ్ళు, వాళ్ళ మానసిక రుగ్మత కావచ్చు, లేకపోతే ఇంకొక ఇదొక తత్వము. ఇతనికి రెండో కేసు ఇది. Will ensure that he'll face justice. అవన్నీ ఇన్వెస్టిగేషన్ డీటెయిల్స్ అండి, ఎవిడెన్స్ డీటెయిల్స్ అవన్నీ మనం కోర్టులో ప్రజెంట్ చేస్తాము. ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. మంచి టెక్నాలజీ వాడారు మా వాళ్ళు.
ఆ వ్యక్తి గురించి ఎలా ఉంటాడో తెలియదు సరిగ్గా. చిన్న 5 ఏళ్ల పాప చెప్పిన వివరాలను బట్టి మా వాళ్ళు ట్రేస్ చేయడం జరిగింది. అప్రిషియేట్, చాలా హార్డ్ వర్క్ చేశారు, చాలా మందిని కలిశారు, చాలా మందిని మాట్లాడారు. చాలా ప్రెషర్ తోటి అంత త్వరగా అతని ఆచూకీ కనుక్కోవడం, అతని మీద ఒక కేసు ఉందని గుర్తించడం, it's really nice of them. It shows the efficiency of the officers involved and all the hard work, all the credit goes to. Social మీడియాలో చెప్పేది ఏముందండి ఇప్పుడు?